AP deputy CM power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ సినిమా Hari Hara Veera Mallu. గురువారం జూలై 3 ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ కాగా అభిమానుల నుంచి సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సందర్భంగా ఒక యంగ్ హీరోకు స్పెషల్గా thanks చెప్పారు పవన్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తోన్న మొదటి పాన్ ఇండియా సినిమా Hari Hara Veera Mallu. ఈ పీరియాడికల్ యాక్షన్ మూవీని డైరెక్టర్ Krish Jagarlamudi ప్రారంభించగా, ఆ తర్వాత దర్శకత్వ బాధ్యతలను ఏం జ్యోతికృష్ణ తీసుకున్నారు. ఇస్మార్ట్ బ్యూటీ Nidhhi Agerwal ఇందులో హీరోయిన్గా నటించింది. అలాగే యానిమల్ ఫేమ్ Bobby Deol, అనుపమ్ ఖేర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తోన్న ఈ చిత్రం ఎట్టకేలకు జులై 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్లలో భాగంగా గురువారం పవన్ మూవీ ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. దీనికి మెగాభిమానులతో పాటు సగటు సినీ ప్రేక్షకుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రస్తుతం వీరమల్లు ట్రైలర్ యూట్యూబ్లో దూసుకుపోతోంది. సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అయితే ఈ సమయంలో Pawan Kalyan ఓ యంగ్ అండ్ టాలెంటెడ్ హీరోకు స్పెషల్గా thanks చెప్పారు. నేను అరుదుగా సాయం అడుగుతుంటా. నేను అడిగింది నువ్వు చేశావ్. డియర్ బ్రదర్, నీకు నేను కృతజ్ఞుడిని. నీ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంది అని ట్వీట్ చేశారు పవన్. సాధారణంగా ఎవరైనా అడిగితే వెంటనే సాయం చేస్తారు పవన్. అలాంటి పవన్కు సాయం చేసిన ఆ యంగ్ హీరో మరెవరో కాదు, Arjun Das. Hari Hara Veera Mallu ట్రైలర్కు యాక్టర్ Arjun Das వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇది ట్రైలర్కు మరింత హైలైట్గా నిలిచారు. ఈ క్రమంలోనే వీరమల్లు ట్రైలర్ రిలీజ్ సందర్భంగా అర్జున్ గురువారం ఉదయం పోస్టు పెట్టారు. Pawan Kalyan అడిగితే కాదంటామా? ఎలాంటి ఎదురు ప్రశ్నలు లేకుండా హ్యాపీగా ట్రైలర్కు వాయిస్ ఇచ్చాను అని ట్వీట్ చేశాడు. దీనికి రిప్లై ఇచ్చిన పవన్ Arjun దాస్కు స్పెషల్గా thanks చెప్పారు. Dear brother at Ing Arjun Das, I am grateful to you. Very rarely, I will ask for a favor. Thank you for considering mine. Your voice has magic and melody. చేతులు ముడుచుకున్న వ్యక్తి https://t.co/0bqnbmag. Pawan Kalyan @PawanKalyan July 3, 2025. Pawan Kalyan హీరోగా రూపొందుతున్న మరో సినిమా ఓజీ లో Arjun Das కీలక పాత్ర పోషిస్తున్నాడు. సుజిత్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే Arjun Das వాయిస్ ఓవర్తో రిలీజైన గ్లింప్స్కు ఆడియన్స్ నుంచి సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.